మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
Prakasam జిల్లాలో వివాహిత హ*త్య కేసు దర్యాప్తును ముమ్మరం చేశారు. టంగుటూరులో దివ్యాంగురాలైన హైమావతి దారుణ హత్యకు గురైంది. ముందుగా దోపిడీ హత్యగా భావించిన పోలీసులు ఆ తర్వాత అక్కడ ఎటువంటి దొంగతనం జరిగిన ఆనవాళ్లు లభించకపోవడంతో హత్య కోణంలోనే విచారణ చేపట్టారు. మృతురాలు హైమావతితో పాటు ఆమె భర్త సహా పలువురు అనుమానితులను వాళ్ల కాల్ డేటాను సేకరిస్తూ ఉన్నారు. హైమావతిది పేద కుటుంబం. ఆమె భర్త రంగారెడ్డి ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉండటంతో హత్యలో దోపిడీ కోణం లేదు అనే నిర్ధారణకొచ్చారు. అన్నీ తెలిసిన వారే హత్యకు పాల్పడి ఉంటారని ప్రాథమికంగా ఓ అంచనాకొచ్చారు. పోలీసులకు కాల్ డేటా రాగానే ఆమె ఎవరెవరితో తరచూ ఫోన్లో మాట్లాడుతుంది, హత్యకు అసలు కారణాలేంటి అనే విషయాలు తెలియవచ్చు. దీంతోపాటు హైమావతి ఇంటి సమీపంలో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ను కూడా సేకరించి ట్రేస్ అవుట్ చేస్తూ ఉన్నారు. పోస్టుమార్టం నివేదిక కూడా వస్తే అసలు హత్య ఎప్పుడు, ఎలా, ఏ సమయంలో జరిగింది అనే అంశాలపై కూడా ఓ స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అతి త్వరలోనే కేసు దర్యాప్తును పూర్తి చేసి నిందితుడిని పట్టుకుంటామని పోలీసులు చెబుతున్నారు.